నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. తెలంగాణ సాహితీ శిఖరం ప్రసిద్ధ కవి రచయిత అందెశ్రీ ఆకస్మిక మరణంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రచయితగా ఆయన తెలంగాణ ఉద్యమంలో లక్షలాది ప్రజల గొంతుగా నిలిచారని తెలిపారు. రాష్ట్ర గీతానికి కొత్త స్వరాలు రూపొందించడంలో ఆయనతో కలిసి పంచుకున్న అనుభవాలను స్మరించారు. స్వరాష్ట్ర సాధనలో జాతి జాగృతి కోసం ఆయన చేసిన కృషి చిరస్మరణీయంగా నిలుస్తుందన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు సీఎం ప్రగాఢ సానుభూతి తెలిపి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రంగా మండిపడ్డారు. ఇతరుల కుటుంబాల తగాదాల గురించి మాట్లాడుతున్నావు, మరి నీ ఇంట్లో జరుగుతున్న లొల్లిల గురించి మేము మాట్లాడకూడదా అంటూ ప్రశ్నించారు. నీ సొంత అన్న తిరుపతి రెడ్డి బిడ్డ పెళ్లి జరిగితే నీ భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులు ఎందుకు హాజరు కాలేదు అంటూ రేవంత్ వ్యక్తిగత జీవితంపై విమర్శలు గుప్పించారు. రాజకీయ విభేదాలపై కుటుంబ విషయాలు తెరపైకి తీసుకువచ్చిన రేవంత్కు ఇది తగిన సమాధానమని జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించారు. గుంటూరు సమీపంలోని పెద్ద కాకాని వద్ద శంకర్ I super specialist care కేంద్రాన్ని సీఎం చంద్రబాబు గారు ప్రారంభించారు. అవసరమైన వారికి దృష్టిని ప్రసాదిస్తూ మన వారికి అద్భుతమైన సేవలను శంకర I foundation అందిస్తుంది. 50 సంవత్సరాలు 10 రాష్ట్రాల్లో 14 I specialist నిర్వహించి 30 లక్షల మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు, 70 లక్షల చిన్నారులకు కంటి పరీక్షలు నిర్వహించారు. కొత్తగా ప్రారంభించిన సూపర్ స్పెషలిస్ట్ I care ప్రపంచ స్థాయి సౌకర్యాలతో పేదల జీవితాలు వెలుగులు తీసుకొస్తుందని సీఎం తెలిపారు. గిఫ్ట్ ఆఫ్ విజన్ ప్రాజెక్టు కింద ఇప్పటి వరకు 32,000కు పైగా కంటి శిబిరాలు నిర్వహించబడ్డాయని, రెయిన్బో ప్రోగ్రెస్ ద్వారా పిల్లల కంటి ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పడుతుందని చెప్పారు. వైపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాజెక్టుకు భారీ అవినీతికి వేసిన స్కెచ్ అని, ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఇది ఏటీఎంలా పనిచేస్తుందని ఆరోపించారు. పోలవరం పూర్తిపై కాకుండా అనుసంధానంపైనే ప్రభుత్వ శ్రద్ధ ఉందని, ప్రాజెక్టు ఎత్తు తగ్గించి రాష్ట్ర ప్రయోజనాలకు గండి కొట్టారని విమర్శించారు. పెండింగ్లో ఉన్న 56 సాగునీటి ప్రాజెక్టులను వదిలేసి లింక్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టడం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధమని షర్మిల ఎద్దేవా చేశారు. పంజాబ్ సర్వే నాశనం అవుతుంది అంటూ ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కీలక వ్యాఖ్యలు చేశారు. పంజాబ్లోని తరణ్ స్థానానికి ఉప ఎన్నికల ప్రచారంలో రేఖా గుప్తా పాల్గొన్నారు. ఈ క్రమంలో సీఎం విరుచుకుపడ్డారు. ఈ ఉప ఎన్నిక ఒక్క సీట్ కోసం కాదని రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి కోసమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాలు, శాంతి భద్రతల సమస్యలో మునిగిపోయిందన్నారు. ఈ పార్టీకి ఓటు వేస్తే ఆప్ పాలనలో ఢిల్లీ నాశనమైనట్టే పంజాబ్ కూడా సర్వనాశనం అవుతుందన్నారు.
మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ శిక్షణ శిబిరంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఆలస్యంగా సమావేశానికి వచ్చిన రాహుల్ గాంధీకి ఇన్ఛార్జ్ 10 పుషప్లు శిక్షగా విధించగా రాహుల్ వెంటనే అంగీకరించి పుషప్లు తీశారు. ఆయనను అనుసరించి ఆలస్యంగా వచ్చిన ఇతర జిల్లా అధ్యక్షులు కూడా పుషప్లు చేశారు. దీంతో గంభీరమైన సమావేశం కాస్త సరదా వాతావరణంగా మారింది. రాహుల్ జిల్లా అధ్యక్షుల నుంచి మంచి స్పందన వచ్చింది అని నవ్వుతూ చెప్పారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. టారిఫ్ పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం నుంచి ప్రతి అమెరికన్ పౌరుడికి 2,000 డాలర్లు ఇస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకం సంపన్నులకు వర్తించదని చెప్పారు. తన సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ టారిఫ్లను వ్యతిరేకించే వాళ్ళు మూర్ఖులు అని ట్రంప్ వ్యాఖ్యానించారు. టారిఫ్ల వల్ల దేశం బలపడుతుందని, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. అదే సమయంలో ఈ నిధులతో జాతీయ రుణం తగ్గిస్తామని వెల్లడించారు. బెంగళూరులో ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో సర్ సంచాలక్ మోహన్ భగవత్ కీలక వ్యాఖ్యలు చేశారు. మేము ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వం, దేశ ప్రయోజనాలకు మద్దతు ఇస్తామని ఆయన స్పష్టం చేశారు. రామ్ మందిరానికి కాంగ్రెస్ మద్దతు ఇచ్చినా వారితోనే నిలబడే వాళ్ళమని ఉదాహరణగా చెప్పారు. కాషాయ జెండాపై వచ్చిన విమర్శలను స్పందిస్తూ అది మా గురువు ప్రతీక, హిందుత్వానికి చిహ్నమని తెలిపారు. మీడియా విమర్శలను పట్టించుకోమని, అవే మాకు మరింత ప్రచారం కల్పిస్తాయని భగవత్ వ్యాఖ్యానించారు. బోరబండలో రైతుల పాదయాత్రలను అడ్డుకున్న పోలీసులు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మోసపోయామని, జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని రైతులు పాదయాత్ర చేశారు. అనుమతి లేకుండా ఎలా వచ్చారంటూ రైతులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. రైతులపై పోలీసులు కేసులు పెడతామని బెదిరించి భయపెట్టి బలవంతంగా పంపించారు.